Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి.
రెవెన్యూ సదస్సుల ఫిర్యాదులపై చర్యలేవి? అనకాపల్లి జిల్లా చీడికాడ మండలంలో జరిగిన ఆదివాసీల ధర్నాలో అజయ్ కుమార్ ప్రశ్న. గ్రామాల్లో నిర్వహించిన రెవెన్యూ సదస్సుల్లో ఇచ్చిన ఫిర్యాదులపై చర్యలు తీసుకోరా అంటూ ఆదివాసీలు ధ్వజమెత్తారు. సదస్సుల్లో ఫిర్యాదిస్తే తక్షణమే చర్యలు చేపడతామని సాక్షాత్తు ప్రభుత్వమే చెప్పినా అధికారులు స్పందించడం లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ మేరకు సోమవారం చీడికాడ మండల కేంద్రంలో ఆదివాసీలు నిరసన ప్రదర్శించారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ సంఘ గౌరవ సలహాదారు PS Ajay Kumar మాట్లాడుతూ కొనాం పరిధిలో అనేక గ్రామాల్లో దశాబ్దాలు తరబడి ఆదివాసీల సమస్యలు అపరిష్కృతంగా ఉన్నాయన్నారు. అనేక పోరాటాల తర్వాత ఆదివాసీ సాగుదారుల పేర్లను గతంలో చేతిరాత రికార్డులో నమోదు చేశారని, కానీ వెబ్లెండ్ భూమి రికార్డులు వచ్చిన తర్వాత మాత్రం ఏకపక్షంగా రికార్డు నుంచి తొలగించారని ఆరోపించారు. ఇది record of rights చట్టానికి విరుద్ధమైనప్పటికీ ఆదివాసీల నిస్సహాయతను ఆసరా చేసుకుని కొందరు అవినీతి రెవెన్యూ అధికారులు భూ మాఫియాతో చేతులు కలిపి రికార్డులు మార్చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో చీడికాడ తహసీల్దార్గా పనిచేసిన ఓ అధికారి 30 లక్షలకు పైగా విలువ చేసే సీలింగ్ భూముల్ని పట్టా భూములుగా చూపించారని, సదరు అధికారికి జిల్లా కలెక్టర్ కార్యాలయం షోకాజ్ నోటీస్ ఇచ్చి మూడేళ్లవుతున్నా విచారణ అధికారిని సైతం నియమించలేదని గుర్తు చేశారు. తరతరాలుగా భూములు సాగు చేస్తున్న ఆదివాసీలు ఎటువంటి రికార్డులు లేక భూ మాఫియా చేతిలో అనేక ఇబ్బందులకు గురవుతున్నారని, వారి సాగు అనుభవాన్ని గుర్తించడానికి వీలుగా ఎంజాయ్మెంట్ సర్వే జరపాలని ఎన్ని వినతి పత్రాలిచ్చిన రెవెన్యూ అధికారులు ఆ పని చేయట్లేదన్నారు. రెవెన్యూ సదస్సుల్లో ఇచ్చిన వినతి పత్రాలపై తాము చర్యలు తీసుకుంటామని ప్రిన్సిపల్ సెక్రటరీ రెవెన్యూ సైతం ప్రకటించినా నేటి వరకు విచారణ ప్రారంభం కాలేదని అజయ్ కుమార్ స్పష్టం చేశారు. ఒక రోజు కూడా కేటాయించలేరా అంటూ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఆదివాసీల సమస్యల పరిష్కారానికి నెలలో కనీసం ఒక రోజైనా కేటాయించాలని ఆదివాసీలు డిమాండ్ చేశారు. అర్జీదారుల సమక్షంలో ఈ మేరకు సాగు సమస్యలపైన విచారణ జరపాలని అజయ్ కుమార్ కోరారు. అనంతరం చీడికాడ శివాలయం వీధి నుంచి మండల రెవెన్యూ కార్యాలయం వరకు ప్రదర్శన నిర్వహించి ఆదివాసీలు నిరసన తెలియజేశారు. కార్యక్రమంలో అసంఘటిత కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి సవరాల గణేష్, జన్ని లక్ష్మణరావు, గెమ్మెల చంటి, ఏడల రాంబాబు, కోనాం పంచాయతీలోని కొండల కొత్తూరు, బుంటి, కొత్త వీధి, గుడివాడ, వాకపల్లి, జాజులపాలెం తదితర గ్రామాల నుంచి పెద్ద సంఖ్యలో ఆదివాసీలు, ఆదివాసీ మహిళా రైతులు పాల్గొన్నారు.
భూమి శిస్తు కమిషనర్ ఆదేశాలు అమలు పరచాలి. గిరిజన సంక్షేమ శాఖ డైరెక్టర్ ఇచ్చిన ఆదేశాలు అమలు పరచాలి. సాగుదారుల హక్కులను కాపాడాలి. భూమిపై వచ్చి పంచనామా చెయ్యాలి. భూమిపై వాస్తవంగా ఎవరు సాగు చేస్తున్నారో పంచనామా చెయ్యాలి. సాగులో ఉన్న అనుభవాన్ని నమోదు చెయ్యాలి.
మన చీడికాడ మండలంలోనే కాదు, ఆదివాసీలు ఉన్నటువంటి అన్ని మండలాల్లో కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. 27వ తారీఖు జనవరి మనము చీడికాడ మండలంలో చేసినట్టుగానే రేపు 30వ తారీఖు నాడు మాడుగుల మండలంలో కూడా మన ఆదివాసీలు, అదేవిధంగా జాలంపల్లి గ్రామ పంచాయతీకి చెందినటువంటి బీసీ, ఎస్సీ, ఓసీ పేద రైతులందరూ కూడా ప్రదర్శన చేసి వినతిపత్రం ఇవ్వడానికి సిద్ధపడుతున్నారు. ఆ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలని మేము కోరుతున్నాం. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ గారికి మేము మనవి చేస్తుంది ఏంటనంటే, అనకాపల్లి జిల్లాలో 8 మండలాల్లో ఆదివాసీలు ఉన్నారు. వీరందరూ కూడా చాలా సమస్యలను ఎదుర్కొంటున్నారు. కాబట్టి నెలలో ఒక్కరోజు, కనీసం నెలలో ఒక్కరోజు ఆదివాసీ ప్రాంతాలకు సంబంధించినటువంటి సమస్యలపై కలెక్టర్ ఆఫీసులో ఒక ప్రత్యేకమైనటువంటి సమీక్షా కార్యక్రమం నిర్వహించాలి. 2-3 మండలాలకు సంబంధించినటువంటి కేసెస్ ఏవైతే పెండింగ్లో ఉన్నాయో ఆ బాధితులను కూడా పిలిపించి అక్కడ సంబంధిత అధికారుల సమక్షంలో, బాధితుల సమక్షంలో జిల్లా కలెక్టర్ గారు విచారణ చేస్తేనే ఈ సమస్యలు పరిష్కారం అవుతాయని మేము కోరుతున్నాము. కాకినాడ జిల్లా కలెక్టర్ గారు ఒకరోజు జిల్లాలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీల కోసం ప్రత్యేకమైనటువంటి గ్రీవెన్స్ డే నిర్వహించారు. అదే సాంప్రదాయాన్ని మరి అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్ గారు కూడా నిర్వహిస్తే తప్ప ఆదివాసీలకు మేలు జరగదని చెప్పి మేము ఈ సందర్భంలో మా ఆదివాసీలందరి తరఫున ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఆదివాసీ సమస్యలను పరిష్కరించాలి. గ్రామ రెవెన్యూ సదస్సుల్లో ఇచ్చిన వినతి పత్రాలకు న్యాయం చేయాలి. సాగుదారులను గుర్తించాలి. ఆదివాసీ సాగుదారుల హక్కులను కాపాడాలి. జై ఆదివాసీ, జై ఆదివాసీ.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.